Hi everyone, welcome to our channel. కొబ్బరి చట్నీ ఇడ్లీలోకి, దోశలోకి, పొంగనాలకి, ఊతప్పంకి, ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా సూపర్గా ఉండేలా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఎంతో టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మంచిగా పల్లీలు, కొబ్బరి ఆ ఫ్లేవర్ తెలుస్తూ సూపర్గా ఉంటుంది చట్నీ. మనం అన్నింటిలోకి వేసుకోవచ్చండి. దీనికి ఫస్ట్ ఇట్లా కొబ్బరిని ఇలా చిన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక 1.5 స్పూన్ ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక 10 పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను నేను. చూడండి, పచ్చిమిర్చి వేసుకున్నాక కొబ్బరి కూడా వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కొబ్బరి మంచిగా వేయించేసుకోవాలి. కొద్దిగా బ్రౌన్ కలర్ చేంజ్ అయ్యే వరకు కొబ్బరి మనము వేయించుకోవాలి. చూడండి, పచ్చిమిర్చి ఆల్రెడీ వేగిపోయాయి కదా, ఇప్పుడు కొబ్బరి కూడా వేగే వరకు వేయించేసుకోవాలి. ఇలా చేసుకుంటే మనము ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా కమ్మగా తినేసేయచ్చు కొబ్బరి చట్నీని. ఇక్కడ ఒక 2 గుప్పళ్ళు పల్లీలు కూడా యాడ్ చేశానండి. ఇడ్లీలోకి తినొచ్చు, దోశలోకి తినొచ్చు, పొంగనాలకి పెట్టుకోవచ్చు, ఉప్మాలో ట్రై చేయొచ్చు, అలాగే ఊతప్పంలో కూడా చక్కగా వేసుకొని అయితే తినేసేయచ్చు. ఈ ఒక్క చట్నీతో అన్ని బ్రేక్ఫాస్ట్లో మనం సర్వ్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ పల్లీలు, కొబ్బరి చూడండి ఇలా వేగిన తర్వాత ఇందులోనే ఒక 7-8 వెల్లుల్లి రెబ్బల్ని అయితే వేసేసుకున్నాను. మనం పొట్టి తీయాల్సిన పని ఏం లేదండి, వెల్లుల్లిని అలానే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొద్దిగా చింతపండు, జీలకర్ర యాడ్ చేసుకోవాలండి. చూడండి, నిమ్మకాయ సైజ్ అంతూ కొంచెం చింతపండు సరిపోతుంది. తింటూ ఉంటే ఆ ఫ్లేవర్ మంచిగా తెలుస్తుంది. కొద్దిగా పుల్లగా కొబ్బరి తగులుతూ చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఆ పల్లి ఫ్లేవర్ కూడా తెలుస్తుంది మనకి. ఇలా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. చూడండి, ఇక్కడ అన్నీ మంచిగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకోవాలి. తగినంత సాల్ట్ యాడ్ చేసేసుకొని కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసేసుకొని మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా మంచిగా గ్రైండ్ చేసుకున్నాక దీంట్లోకి మనం పోపును పెట్టుకుంటే సరిపోతుంది.
ఒక గిన్నెలోకి షిఫ్ట్ చేసుకుందాము. ఇప్పుడు పోపు వేసుకుందామండి. పోపుకి ఒక 2 స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ వేడైనాక కొద్దిగా జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, అంతేనండి. అవి ఫ్రై అయిన తర్వాత పోపు చట్నీలో ట్రాన్స్ఫర్ చేసేసుకుంటే సరిపోతుంది పోపుని. చూడండి, ఎంతో యమ్మీ అండ్ టేస్టీ కొబ్బరి పచ్చడి రెడీ అయినట్టే.